కామెంట్లో చెప్పుండ్రి మంచిగా ఉంటుందా లేదా అని. లోపలైతే అసలు ఎండకు కూర్చోవాలనిపిస్తుంది, అందుకే కూర్చుని. మొదలైతే అట్లా కొడతారు. ఇట్లా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. మా ఇంటి పనులు షురు అయినాయి. చలి ఇప్పటిదాకా మామూలుగా లేదు, ఇప్పుడు ఎండ పొద్దెళ్ళింది. ఇప్పటిదాకా ఎండ వెళ్ళలేదు, 10 అవుతుంది. ఇక్కడ ఊకున్నా అన్నట్టు. ఎండకు బాగా సర్ది. పొద్దు మీకు 6 అయితే ఇక విపరీతమైన చలి, బయటకు వెళ్ళలేకపోతున్నాం అన్నట్టు అట్లుంది. మామూలుగా లేదు, భరించలేకపోతున్నాం. పాతింటి కాడైతే గింత చలి కూడా రాకపోవు, స్వెటర్ కూడా నేను వేసుకోకపోతుంటే. అసలు ఇప్పుడు స్వెటర్ ఇప్పట్లేకపోతున్నా. ఎండ వస్తే ఇక్కడ ఊకున్నా వాళ్ళు పని చేస్తారు అన్నట్టు. నిన్న పూల చెట్లకు గోడ కట్టిండ్రు కదా, అసలు కట్టి చేపిస్తుండు మేస్త్రి. ఈ ర్యాంప్ కూడా కడతారంట ఇవాళ. ఒక పని అతను, ఒక మేస్త్రి. నిన్న పని కూడా సరిగా కాలేదంట. నిన్న నలుగురిని పెట్టిండనమాట. గోడ కట్టి పూల చెట్లకు చిన్నగా 4 వరుసలు, కింద గనేటు, పైన ఇటుకలు, సిమెంట్ ఇటుకలు, మొత్తం 4 వరుసలు కట్టుమన్నాడు. అట్లనే ర్యాంపు కట్టమన్నాడు. అది కాలేదనమాట పని, మెల్లగా అవుతుందని ఇద్దరినే పెట్టిండు ఇవాళ. చెప్తాడు ఎంతమందిని పెడతాడో ఏంది అనేది, వీలైనంత వరకు పని అయిపోయేటట్టే చూస్తా అని అంటుండు. ఈ 6 రోజులలో ఖతం చేస్తా అంటుండు. ఇంకా మరి చూడాలి ఎంతవరకు అవుతుంది అనేది. ఎండ బాగా కొడుతుంది, ఎండ ఎక్కువైనా కూడా భరించలేకపోతున్నాం అట్లుంది. సిమెంట్ ఇటుకలు ఇక ఇవి మా ఆయన పోయి వేయాలవుతుంది. ఇక తిన్నాము, జొన్న రొట్టె చేసిన, బెండకాయ కూర వండిన ఇద్దరికి. ఇక ఇడ్లీలు దోశలు అవన్నీ ఏం పెట్టుకుంటలేము, ఉడవదు కదా తోముడు చేసుడు. ఈ పని వాళ్ళు 8:30కే వస్తారు. నేను తోముకుంటా కూర్చుంటే ఏమవుతుందో తెలియదు అని అందుకే పెట్టుకుంటలే.
స్వామి కంటే ఫోన్ చేసి పట్టీలాగా మనం కట్టాలా, మీరు ప్లేన్ గానే కట్టాలా అడుగు ఒకసారి.
అవునా, సరే.
कल वो दीवार सही नहीं हो बहुत गुस्सा कर रहा है।
ఇదిగోండ్రి, ఇది మొత్తము వేయాలి అసలు కట్ట లోపల సైడ్ వేయరంట, మళ్ళీ దీనికి మట్టి పోపియాలి.
ईट ईट
ఇంగో
आप ही लगा।
ఇగో ఇది తోడా మాల్దాలో భయ్యా, మరీ లోపలికి పోయింది.
ఆగాక అయిపోయినాక ఇక్కడ ఎత్తిన కింది కింది వాళ్ళు కొడతారు అక్కడ.
ఆహా, చేస్తారా?
చెప్పిండు స్వామి, కింద పడ్డది కొట్టమని చెప్పిండు.
అవును, అవునా స్వామి. మేము గుత్తకిచ్చిన మేస్త్రి మాల వేసుకున్నాం అనమాట, అయ్యప్ప స్వామి మాల, స్వామి అని పిలుస్తాం. ఇదంతా వేయాల పని. మళ్ళీ ఇది అయిపోయినాక ర్యాంప్ కూడా కట్టమన్నాడు. నిన్న కొంచెం కట్టిండు అన్నట్టు, అది సరిగ్గా పెట్టలేడంట. ఇటుక ఇట్లా పెట్టేది ఇట్లా పెట్టిండంట ఇటుకే, అట్లా పెట్టొద్దంట. ఇట్లా పెడితే కార్లు కూడా ఏమైనా బండ్లు ఎక్కితే ఇట్లా పడిపోతుందంట. ఇట్లా పెడితే ఎంత వజన్ వేసినా కూడా ఏం కాదంట, అట్లా పెట్టమన్నాడు. మళ్ళీ చేసిన పని చేసుడు, మాల్ మాకే ఖరాబ్ పైసలు. నల్ల కుక్క పోవచ్చు. కుక్కలు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ. అమ్మమ్మో ఇక్కడ బాగానే ఉన్నాయి, ఈడ కూడా రెండు ఉన్నాయి. అంతా ఇక గ్యాంగ్ గ్యాంగ్ తిరుగుతుంటాయి.
చూస్తావేంది? వీడియోనే తీస్తుంది ఖాళీ, భయపడుతుంది అది. ఇంత అయ్యింది ఇప్పటికల్లా, సాయంత్రం కల్లా ఎంత అవుతుంది అనేది చూడాలి. ఇప్పుడు ఎండ చంపుతుంది, ఇప్పటిదాకానేమో చల్లగా చలి. మా ఆయన పోతుండు ఇప్పుడు, 9:30 అవుతుంది. కొంచెం అయ్యింది అస్తర్ కట్టు, డస్టర్ కొడుతురు, చీపురు కట్టతోని కొడుతురు. ఆ పైపులు పెట్టింది చూడుండ్రి, అది నీళ్ళు ఎక్కువైతే ఓనికి చెట్లలకు. చూడాలి ఎంతవరకు పని చేస్తుంది ఏందనేది. ఇట్లా పెట్టిరు మేస్త్రి వాళ్ళే పెట్టిరు. ఎక్కువ అయినప్పుడు ఆనగొట్టి కూడా ఉంటాయి కదా, అప్పుడు బయటకు వస్తాయంట ఈ పైపులకెంచి. చుట్టుముట్టు పెట్టించిన మేస్త్రి వాళ్ళు చెప్తారు కొంతవరకు ఏందనేది, వీళ్ళకైతే ఏం తెలియదు, తెలుగు ముక్క రాదు కదా. సిమెంట్ కళాయి పోసినాక సిమెంట్ వేస్తారు. ప్రతి వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే పని ఇట్లా ఉంటుంది అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. నాకు కూడా తెలియదు మొదలు, మా పనులు చేసినాకనే సమజ్ అవుతుంది ఇట్లా వేయాలనేది. మొదలు అయితే అట్లా కొడతారు, అట్లా అయితేనే మాల్ పట్టుకుంటుందంట. ఏ పని చేసినా సిమెంట్ పాలు ఖచ్చితంగా పోయాల్సిందేనంట. ఇంకా మరీ ఎండిపోతే నీళ్ళు కూడా పోస్తారు, తర్వాతనే సిమెంట్ పాలు పోస్తారు అన్నట్టు. ఇటుక గోడకేమో అది డస్ట్ వాడిరు, అసరు కట్టుకేమో ఉష్కే వాడుతురు, రెండో కోటింగ్ ఉష్కే. ఉష్క అయితేనే మంచిగా పట్టుకుంటుందంట. గోడ పడేటప్పుడేమో డస్ట్ పెట్టినా ఏం కాదంట, డస్ట్ సిమెంట్. ఎండకు కూడా ఎండిపోయినట్టు అవుతుంది, ఎండ ఎక్కువైనా కూడా పరిశాన్ ఉంది ఈడ.
ఇప్పుడు మాలేస్తారు, కండతో రుద్దుకుంటా టాపీతో రుద్దుకుంటా చేస్తారు. తర్వాత డస్టర్ కూడా కొట్టేస్తుండే ఎంబడే, అంటే స్పంజ్ నీళ్ళు అద్దుకుంటా చీపురు కట్ట కొట్టేస్తారు, అయిపోతుంది. ఇంకో కోటింగ్ ఏమి ఇయ్యరు, ఒకటే కోటింగ్లో ఖతం చేసేస్తారు అన్నట్టు. ఇప్పటిదాకా పడుకున్నా, మళ్ళీ చాతనైతే లేదు. వీళ్ళు చేస్తారు. తిన్నా కూడా ఇప్పుడే లేచిన, గంట పడుకున్నా, నాకు అయితలేదు. ఎండకు కూర్చోవాలనిపిస్తుంది, అందుకే కూర్చున్నా. ప్లాస్టింగ్ చేస్తారు. మా ఆయన కూడా ఫోన్ చేస్తుండు, చూడు జరా ఎట్లా చేస్తారు ఏందనేది. నేను చూస్తే బాగా నమ్మకం అనమాట, మంచిగానే చేపిస్తుంది పని అన్నట్టు. అందుకే ఈడ ఊకున్నా, చేత కాకున్నా కూడా చేపియాల్సిందే కదా, మళ్ళీ ఏం చేసిపోతారో తెలియదు. ఇద్దరు కలిసి చేస్తారు. అతను చేతి కింద పని చేస్తాడు కానీ నేర్చుకుంటుండేమో, కొడుతుండ అనమాట మాలు. కొంచెం చేస్తే అయిపోతుంది అంతే, కొంచెం అంత చేయాలి. ఇంటి పనులతో మస్తు తలనొస్తట్టుంది నాకు తెలిసి. ఎంత జల్దీన కానిద్దామన్నా కూడా అయితలేవు. ఈ మోరి పైపులు పొద్దుగల మంచిగా వేసిపోయిండు. ఒకటి మోరి పైపు ఈ ట్యాంకులకు, ఇంకోటేమో అది పైన నుంచి వచ్చే, అంటే వాన కొడితే అది గచ్చుల నీళ్ళేమో ఈ ట్యాంకులకు వదిలిండు. వాన కొడితే వస్తాయి కదా, ఆ పైపు ఏమో ఇక్కడ బయటకు వదులుతుండు. ఎట్లయినా వాన వచ్చినప్పుడు మొత్తం తడుస్తుంది కదా, అదేమో చెట్ల కోసం నీళ్ళు ఆన్ ఆఫ్ లోపలనే పెట్టిస్తున్నాము. మళ్ళీ చెట్లు ఇక్కడ ఏమన్నా అడిగితే ఆకిట్లో కూడా కావాలి కదా నల్లా అని ఆడ కనెక్షన్ ఇప్పించినాం అనమాట. పొద్దున్న 6 గంటలకు వచ్చి చేసిపోయిండు ప్లంబర్ అతను. ఈ పని అయింది. ఇప్పుడు ర్యాంప్ కడితే మళ్ళీ చేయనీకి రాదు కదా పని అని పొద్దుగాలనే పిలిపించినాం ఫోన్ చేసి. పొద్దుగల పూట మస్తు పాటలు పెడుతున్నారు, అందుకే నేను వీడియో తీయలేకపోతున్నా. 11-12 గంటల దాకా పెడతారు. కొంచెం చేస్తే అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఇంటి పనులు. ఇప్పుడు కూర్చుంది ట్యాంక్ పైన, ఇది 12 రింగులు వేపించినాం అన్నట్టు. లోపల అసలు కట్ ఏం చేపియలేము, నిండదంట. ఎంత పోసిన నీళ్ళు మరేమో చూడాలి. మీరు కూడా వాడితే డ్రైనేజీ ఇలాంటి రింగులు ఇంకుడు గుంత ఒకవేళ కామెంట్లో చెప్పుండ్రి మంచిగా ఉంటుందా లేదా అని. లోపల అయితే అసలు కట్ చేయలేము అనమాట, చేయొద్దంట. అట్లా చేస్తే నిండిపోతుందంట జల్దిన. బయట కూడా ఇట్లా నిండిపోతే పైపు పెడతారంట, ఓవర్ఫ్లో అయ్యేటట్టు ప్లంబరు. చూడాలి ఇక దీని పనితనం ఎట్లుంటుంది అనేది. డ్రైనేజ్ వచ్చేదాకా ఈ బాధలు ఉంటాయి తప్పవు ఇక. ర్యాంపు కడుతుండు మేస్త్రి. నిన్ననేమో ఇటుకి ఇట్లా పెట్టిండు, తీసేసిండు. ఇట్లా పెట్టాలంట, నిలబెట్టినట్టు కాదట, పడుకోబెట్టినట్టు పెట్టాలంట. ఇక ఇట్లా అట్లయితేనే ర్యాంప్ గట్టిగా ఉంటుందంట. తీపిచ్చి మళ్ళీ కట్టిండు అన్నట్టు. రెండు వరుస, ఒక వరుస పెట్టి నిన్న ర్యాంపు కడుతుండు, సగం కట్టిండు. పైన అది సంచి గడ్డ కట్టినుండే తీసుకురమ్మని చెప్పిన. ర్యాంపులు వేసేస్తున్నాం. ఇక సంచి నీకాలో చిక్కి. అగో అట్లా తాడు కట్టుకుంటా, దీనికి తాడు కట్టి గోడ పెడతాడు ఇక ఇట్లా.
ఒక్క సంచి ఖరాబ్ అయింది ఇన్ని సంచులల్లా. కిందనేమో గనేట్ పెడుతుండు, కొంచెం అది వచ్చిన డస్ట్ ఎంత గట్టిగా ఉంది చూడుండ్రి. ఈ చలికి జల్దిన గడ్డ కడతా అంటే ఇట్లా దారం పెట్టి గోడ పెడతాడు ఇక దానికి లెవెల్గా ర్యాంప్ ఇట్లా కడతారు అనమాట. ఆలోచనతో కట్టాలి అది. ఇక ఇక్కడ సైడ్ కట్టి చూడు అట్లా కట్టేస్తాడు. కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకుంటుండ్రు. తాడిగా ఇట్లా కట్టిండు. టైం పడుతుంది ఇది కడతానికి, అట్లయితేనే కుదురుతుంది. ట్రై చేసిన నిన్న మొన్న అయితే పొద్దుమికి 6 గంటలకి వేస్తుంటే ఈ 2 రోజుల నుంచి పట్టపగటిలోనే వేస్తున్నా. అట్లా ఉందనమాట నా పరిస్థితి. జర్ర ఆలస్యం అయిందనుకో మామూలు చలిగా తట్టుకోలేకపోతున్నాం. ఏందో నాకు సంబంధం లేదు. ఇక్కడ వాతావరణం మాకు అలవాటు లేదు కాబట్టి ఇట్లా అవుతుంది. వాళ్ళు పెడుతురు. ఇవి ఏరుకొచ్చిన నేను వెనకాలంటే ఇక్కడికి ఏరుకొచ్చినాం అన్నట్టు. నేను మా ఆయన, నేనైతే ఎక్కువ ఏరినా దాన్ని కూడా సుస్తయినా చెప్పాలంటే ఈ ముసుడుకు. ఏం చేస్తాం, అడుగున రాయేస్తుండ అన్నట్టు.
लियो पकड़ू।
ఇప్పుడే సిమెంట్ తెచ్చినాము. సిమెంట్ సంచులు అన్నీ అయిపోయినాయి. కొంచెం కొంచెం తెస్తున్నాం. ఇప్పుడు దగ్గర పడటానికి వచ్చింది కదా పని అని 15 సంచులు తెచ్చింది బంగూరు. 270 రూపాయలంట.
हेलो,
ఎక్కడెక్కడ వేసుకొచ్చిరా మరి, బాగానే వేసుకొచ్చిర్రు వీళ్ళు. ఇవాళ మా ఆయన ఇంటికాడుండు పనులు చూసుకుంటుండు.
गाड़ी जा रहा बोल के मैं रिक्वेस्ट कर रहा इतना काहे को जा रहा था मस्त यार। किधर पूछो एक बार,
పైన లోపల అసరు కట్ చేస్తారు అనమాట. ఈ గోడ లోపల
पूछा तो पूछो साइड किधर
ఎందాక చేసిర్రు చూడాల పని. నేను కూడా చేస్తున్నా వాళ్ళతో పాటు.
लारी कलर कितना मारा।
ఏదైనా ఉంటే తీసేయడము, మాలు ఎత్తడము, జల్దీ జల్దీ చేస్తున్నా అన్నట్టు. ఇవాళ మాకులే. ఇప్పటిదాకా నేను మా ఆయన చేసినాము. నలుగురు పని వాళ్ళు, ఇద్దరు మేస్త్రీలు, ఇద్దరు పని వాళ్ళు అన్నట్టు. ఇవాళ నేను చేసాను అవుతుంది అని అనుకుంటున్నాము. ఒక సైడ్ గోడ అయిపోయింది కూడా పొద్దుగాల నుంచి. లేకపోతే వాళ్ళు నిదానంగా చేస్తారని సుధరాయించుకుంటా అందుకే మేము చేసినాం. అవి ఈ గోడ మొత్తం చేసిండ్రు. కానాక టైమే ఇక ఈ గోడ మొత్తం చేయించినాము. ఇదంతా చేపియాలని చూస్తున్నాము సాయంత్రం కల్లా. నేను కూడా ఎత్తుతున్నా అన్నట్టు. మనిషికో పని చేపిస్తున్నాము. ఒకరు మాలు కొట్టడం, ఒకరు ఇట్లా. తిననీకి టైం అయింది కదా, తినడానికి కుసూరు అన్నట్టు.
సిమెంట్ సంచులు వేస్తురు కింద, మా ఆయన చూసుకుంటుండు ఇక. సిడి కూడా తెచ్చిండు ఇప్పుడే, అగోడ ఉంది చూడండి పక్కన. 1000 రూపాయలంట ఫీటుకు, 100 రూపాయలంట. 10 ఉన్నాయి అనమాట ఎక్కేటికి. 1000 రూపాయలు తీసుకురట. ఇది అయిపోయి తినేసరికల్లా అయిపోయింది పని ఇది.